అందరికీ నమస్కారం. మంత్రి నారాయణ అరెస్ట్, కాలేజ్ ఎదుట తీవ్ర ఉద్రిక్తత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, విద్యార్థి తండ్రి తెలిపిన వివరాల ప్రకారం వనపర్తి జిల్లా రేపల్లి మండలం సానాయిపల్లి గ్రామానికి చెందిన పండుగ మధుసూదన్ రెడ్డి కుమారుడు లోహి సత్యారెడ్డి హయత్ నగర్ నేతాజీ నగర్లో ఉన్న నారాయణ స్కూల్లో 7వ తరగతి చదువుతూ అక్కడే హాస్టల్లో ఉంటున్నాడు. అయితే అతను అనారోగ్యంతో బాధపడుతూ హాస్టల్లో ఉండేందుకు ఆసక్తి చూపడం లేదు. 2 నెలల నుంచి తండ్రికి ఫోన్లో సమాచారం ఇస్తున్నాడు. అయితే 7వ తరగతి పూర్తయ్యేదాకా కొన్ని నెలలు ఆగాలని తండ్రి సూచించాడు. ఈ క్రమంలో సోమవారం రాత్రి లోహితస్య రెడ్డి తన గదిలోకి వెళ్లి టవల్తో ఫ్యాన్కు ఉరేసుకున్నాడు. తోటి విద్యార్థులు, సిబ్బంది గమనించి అతన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అయితే స్కూల్ యాజమాన్యం తండ్రికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వడంతో వెంటనే ఆసుపత్రికి చేరుకున్నారు. బాలుని తండ్రి ఫిర్యాదు మేరకు హయత్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ కు సీజ్ చేయాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థిని మరణాన్ని నిరసిస్తూ ఏఐఎస్ఎఫ్ నాయకులు హయత్ నగర్లో ఉన్న నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ ముందు ధర్నా నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి వంశీవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలను అధికారులు వెంటనే సీజ్ చేయాలని కోరారు. ఫీజు పేరుతో లక్షల వసూలు చేస్తూ విద్యార్థులను బలి తీసుకుంటున్న చూసి చూడనట్టుగా ప్రభుత్వం వ్యవహరించడం సరికాదన్నారు. బాధిత కుటుంబానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు అరుణ్ మార్క్ గౌడ్, అదేవిధంగా భూక్య వినోద్, హయత్ నగర్ మండల నాయకులు భానుప్రకాష్, ఎన్నేపల్లి ఉపేందర్ నారాయణ, ఉపేందర్ పాల్గొన్నారు. ఈ విధంగా అయితే వాళ్ళందరూ కూడా మంత్రి నారాయణని అరెస్ట్ చేయాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. చూసిన ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.